హాయ్, నమస్తే, welcome to Manam TV. అయితే భూపాలపల్లిలో ప్రజావేగు సామాజిక కార్యకర్త రాజలింగమూర్తి అయితే హత్య గావింపబడ్డారు. అయితే గతంలో ఆయన అనేకమైన సంచలనాత్మకమైన కేసులు అయితే జిల్లా కోర్టులో పిటిషన్లు దాఖలు చేసే వ్యక్తి. అయితే ఈ క్రమంలో 2023లో Kaleshwaram project కు సంబంధించిన మేడిగట్టు 7వ నెంబర్ పిల్లర్ కుంగిబాటు పడిందంటూ కూడా సీఎం కేసీఆర్ మీద, అదేవిధంగా మంత్రి హరీష్ రావు మీద, దానికి సంబంధించిన జిల్లా కలెక్టర్ మీద కూడా ఆయన పిటిషన్ దాఖలు చేసే పరిస్థితి అయితే ఉంది. అయితే దానిపై అటువంటి వ్యక్తి అయితే నిన్న రాత్రి అయితే కొంతమంది దుండగులు ఆయన అతి కిరాతకంగా హత్య చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే భూపాలపల్లి మండలం సంబంధించిన ఏదైతే సమీప ప్రాంతంలో అంబేద్కర్ కూడలందు రాగానే రాజలింగమూర్తి ఎన్ఫీల్డ్ మీద వస్తున్నారు. అయితే ఈ క్రమంలో కొంతమంది ఆటోలో అయితే కొంతమంది దుండగులు సుమారు ఐదుగురు అయితే ఆటోతో అడ్డగించి ఆ బైక్ మీద ఉన్న రాజలింగమూర్తిని అయితే అతి కిరాతకంగా దారుణంగా అయితే పొడిచి చంపిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో రాజాలింగం సంబంధించిన ప్రేగులు కూడా బయటకు వచ్చాయి, మొహానికి కూడా తీవ్ర గాయాలైన పరిస్థితి. అయితే ఆయన్ని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినా అప్పటికే ఆయన మరణించినట్లుగా అయితే వైద్యులు నిర్ధారించిన పరిస్థితి అయితే ఉంది. ఆ సంఘటనా స్థలానికి అయితే పోలీసులు చేరుకున్నారు. పోలీసులు చేరుకుని పూర్తి విచారణ దర్యాప్తు అయితే వేగవంతం చేసిన పరిస్థితి అయితే ఉంది. సీసీ కెమెరా ఫుటేజ్లు కూడా ఇప్పటికే పోలీసులు అయితే చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో ఎవరైతే రాజాలింగమూర్తికి హత్యకు సంబంధించిన అతని భార్య అయితే కొంతమందిపై అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే గతంలో ఏదైతే భూ వివాదం ఉందని ఆ భూ వివాదానికి సంబంధించిన దానిపై అయితే మాకు గొడవలు ఉన్నాయంటూ కూడా వారి కుటుంబ సభ్యులపై అయితే ఫిర్యాదు చేయడం జరిగింది. ఏదైతే పోలీస్ స్టేషన్కి సంబంధించి ఒకసారి చూడొచ్చు. ఈ పిటిషన్ అయితే ఫిర్యాదు అయితే చేసింది రాజాలింగం భార్య సరళ అయితే చేసింది. నేను నాగవెల్లి సరళ వైఫ్ ఆఫ్ రాజలింగమూర్తి, 40 సంవత్సరాలు, కౌన్సిలర్గా ఉంటుంది, రెడ్డి కాలనీ, భూపాలపల్లి. అయితే పోలీస్ స్టేషన్ ఎదురుగా భూమి ఉన్నది. అట్టి భూమి విషయంపై రేణుగుంట్ల కొమరయ్య, రేణుగుంట్ల సంజీవ్ కుటుంబ సభ్యులతో గొడవ జరుగుతున్నది. దౌర్జన్యంగా మా భూమి కాజేసే ప్రయత్నం చేస్తుండగా సివిల్ కోర్టులకు వేశాము, మాకు అనుకూలంగా తీర్పు వస్తుంది, అట్టి భూమిని ఎలాగైనా సరే కాజేయాలన్న దురుద్దేశంతో అయితే తన భర్తను రాజాలింగమూర్తిని అయితే కనుక చంపినట్లుగా అయితే ఆమె ఫిర్యాదు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే నిన్న సాయంత్రం 7 గంటలకు భూపాలపల్లి పట్టణం టీబీజీకేఎస్ ఆఫీసు దగ్గరకు నా భర్త టూ వీలర్ మీద వస్తుండగా అక్కడ పూర్తిగా నిర్మానుష్యంగా ఉండడంతో అదే అదునుగా చూసుకుని ఏదైతే కులగుండ్ల సంజీవ్, అదేవిధంగా పింగళి సీమంత్, మోరే కుమార్, కొత్తూరు కుమార్ అనే నలుగురు వ్యక్తులు, మరొక వ్యక్తి అయితే ఉన్నట్లుగా అయితే మనకు సమాచారం ఉంటుంది. ఈ క్రమంలో ఐదుగురు కలిసి అయితే రాజాలింగమూర్తిని అయితే అతి కిరాతకంగా అయితే పొడిచి చంపడం జరిగింది. అయితే దీనిపై ఈ హత్యకు సంబంధించిన అతను ప్రజా సమస్యలపై అనేక పిటిషన్లు వేశారు కాబట్టి ఈ హత్యకు సంబంధించిన అనేక కోణాల్లో అయితే పోలీసులు దర్యాప్తు చేసిన పరిస్థితి ఉంది. అయితే రాజాలింగం సంబంధించిన ఆమె భార్య అయితే మాత్రం తమకు భూ వివాదాలు ఉన్న నేపథ్యంలో వారిపై అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే కొంతమంది అయితే కొన్ని రాజకీయ కోణాలు కూడా ఈ హత్యకు ప్రధాన కారణం అంటూ కొన్ని విమర్శలు అయితే చేస్తున్న పరిస్థితి ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎర్రబెల్లి దయాకర్ లాంటి వ్యక్తులు కూడా ఇది కేసీఆర్కి సంబంధించిన పిటిషన్ వేశారు కాబట్టి 2023 అక్టోబర్లో kaleshwaram project 7వ నెంబర్ పిల్లర్ కుంగిపాటు పిటిషన్ వేయడం, రాజాలింగానికి ఆ కేసులో అనుకూలంగా తీర్పు రావడం, ఏదైతే సీఎం కేసీఆర్కు, మంత్రి హరీష్ రావుకు దానికి సంబంధించిన ఆ కాంట్రాక్టర్కు అయితే నోటీసులు అందడం, ఆయన హైకోర్టుకు చేరుకోవడం, హైకోర్టులో అయితే ప్రస్తుతం తీర్పుకైతే చివరకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. ఈ క్రమంలో రాజాలింగం మృతిపై పట్ల కొంత రాజకీయ రంగు పులివే ప్రయత్నం అయితే చేస్తున్నట్లుగా అయితే మనకు సమాచారం ఉంటుంది. అయితే రాజాలింగం ఏదైతే అటవీ భూమి ఒక జిల్లా కలెక్టర్ తన 171 సర్వే నెంబర్లో ఉన్న అటవీ భూమిని అన్యక్రాంతంగా అక్రమంగా వేరే వాళ్ళు కేటాయిస్తున్నారంటూ కూడా రీసెంట్గా అయితే భూమపల్లి జిల్లా కోర్టులో అయితే ఆయన పిటిషన్ వేయడం జరిగింది. అయితే ఈ క్రమంలో అంబేద్కర్ కూడల దగ్గర కొంతమంది వ్యక్తులు అయితే దీనిపై అయితే పెద్ద ఎత్తున అయితే నిరసన వ్యక్తం చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఎమ్మెల్యేపై వెంకటరామిరెడ్డిపై కూడా పలు ఆరోపణలు చేయడం జరిగింది. ఈ క్రమంలో ఈ హత్యకు దారితీయడానికి ప్రధాన కారణం ఏంటనేది అయితే సందిగ్ధత ఏర్పడింది. కొంత రాజకీయ రంగు పులుగుతున్నప్పటికీ తన భార్య సరళ అయితే మాత్రం కేవలం తనకు భూ వివాదం పోలీస్ స్టేషన్ ఎదుర్కొన్న కొంత భూమి ఉందని, ఆ భూమి మాకు అనుకూలంగా వస్తుందన్న కోర్టు తీర్పు అనుకూలంగా వస్తున్న క్రమంలోనే సంజీవ్ అనే వ్యక్తులు మరికొంతమంది ఆ కుటుంబ సభ్యులు అందరూ కలిసి నా భర్తను హత్య చేశారంటూ కూడా ఆమె పోలీసులు ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ కోణంలో అయితే పోలీసులు ఇప్పటికే వాళ్ళందరినీ కూడా అదుపులో తీసుకున్నట్లయితే సమాచారం ఉంటుంది. ఈ క్రమంలో పూర్తి వివరాలు అయితే మరికొద్ది సేపట్లో అయితే పోలీసులు ప్రెస్ మీట్లో అయితే తెలియజేసే పరిస్థితి ఉంది. అయితే రాజాలింగం మృతి పట్ల అయితే కొంత సానుభూతి అయితే ఏర్పడింది. ఎందుకంటే ప్రధానంగా ఆ గ్రామంలో రాజాలింగానికి అనేక ప్రజా సమస్యలకు అన్నీ కూడా కోర్టుల ద్వారా సమస్యలు పరిష్కరిస్తూ ఉంటారని అయితే సమాచారం ఉంది. ఈ క్రమంలో రాజాలింగం మృతి పట్ల అయితే కాంగ్రెస్ శ్రేణులు అయితే కొంత సానుభూతి వ్యక్తం చేసిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఎవరైతే రాజాలింగం భార్య సరళ ఉందో, సరళ 15వ నెంబర్ వార్డు కౌన్సిలర్గా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉండడం అయితే కొసమెరుపు. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీకి వారికి కొంత మధ్య గ్యాప్ వచ్చినట్లుగా వారు ఏ పార్టీకి ప్రస్తుతం లేనట్లుగా అయితే సమాచారం అందుతుంది. అయితే ఈ కాంగ్రెస్ శ్రేణుల మటుకు రాజాలింగం మృతికి ఖచ్చితంగా ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన తీర్పు అతనికి అనుకూలంగా వస్తుందనే కొంతమంది వ్యక్తులు చేయించారంటూ కూడా ఆరోపణలు చేసిన పరిస్థితి. అయితే ఏది ఏమైనా సరే దర్యాప్తులో మరికొద్ది రోజుల్లో అయితే తేలనుంది. రాజాలింగం మృతి రాజకీయ హత్య, రాజకీయ కుట్ర, లేదంటే కనుక భూ వివాదాల వల్ల ఈ రకంగా జరిగిందా, ఇవన్నీ కూడా మరికొద్ది రోజుల్లో అయితే బయటపడే అవకాశం ఉంది.